ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయంలోని ఇరవై శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా వివరించారు. ఎవరి మనస్సు దోషరహితమై సమాధానము కలిగి ఉండునో వారు సంసారమును జయించగలరని, భవ దుఃఖమును దాటుటకు మనసునందు ఏ విధమైన పాపము దోషము లేకుండా ఉండాలని, నిశ్చల స్థితి కలిగి సర్వభూతములందు సమదృష్టి కలిగి ఉండాలని చెప్పారు. అలాగే బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది కూడా అని చెప్పారు. జీవులు ఏ క్షణమున మనస్సును నిర్మలము చేసుకుందరో, మనస్సునందు సమస్థితిని కాపాడుకొని సమదృష్టిని కలిగి ఉందరో ఆ క్షణములోని మోక్షమును పొందురని తెలిపారు. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి ఇరవై శ్లోకములో బ్రహ్మజ్ఞానం యొక్క మరికొన్ని లక్షణాలు చెప్తున్నారు. ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్యనో ద్విజేత్ ప్రాప్య చ ప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. స్థిరబుద్ధి నిశ్చలమగు బుద్ధి గలవాడను, అసమ్మూఢ మోహరహితుడును, బ్రహ్మణి బ్రహ్మమందు స్థితః నిలకడ కలవాడును, బ్రహ్మవిత్ బ్రహ్మజ్ఞాని, ప్రియం ఇష్టమైన దానిని, ప్రాప్య పొంది, న ప్రహృష్యేత్ సంతోషింపడు, అప్రియం చ అనిష్టమైన దానిని, ప్రాప్య పొంది, నా ఉద్విజేత్ దుఃఖము నొందడు. తాత్పర్యం: స్థిరమగు బుద్ధి గలవాడును, మోహరహితుడును, బ్రహ్మమందు నిలకడ కలవాడును అగు బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దాన్ని పొందినప్పుడు సంతోషమును గాని, అనిష్టమైనది గాని పొందినప్పుడు దుఃఖమును గాని పొందకుండును. అనగా ఈ శ్లోకంలో బ్రహ్మ సాక్షాత్కారము పొందిన వారికి గుర్తు ఏమిటో మనకు ఇక్కడ వచింపబడుతున్నది. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.